Hi Lokesh bro, happy birthday. ఇప్పటి వరకు నువ్వు చేయలేనిది చేసావో లేదో ఎవరికి అర్థం కాదు, కానీ నీ వాళ్ళు మాత్రం చేసావని ఖచ్చితంగా నమ్మేది ఒకటి ఉంది, అదే నీ పాదయాత్ర. నీ పుట్టినరోజు సందర్భంగా నీ పాదయాత్ర గొప్పలు కొన్ని చెప్పుకుందాం. పాదయాత్రలో ప్రాణాలు మింగేసావు, స్కాముల్లో కోట్లు మింగేసావు, ఇరవై మూడో తారీఖున పుట్టి ఇరవై మూడు సీట్లతో తెలుగుదేశం పార్టీని మింగేసావు, క్యాపిటలిస్టులతో అమరావతి అనే క్యాపిటల్ మింగేసావు, ఆంధ్ర బోర్డర్స్ కూడా తెలియని నిన్ను తీసుకొచ్చి పాదయాత్ర పేరుతో ప్రజల మీద వదిలాడు బాబు, అదే చంద్రబాబు. ఇక్కడ కామెడీ ఏంటంటే నీతో పాటు నడిచే వాళ్ళు చచ్చినట్టు నడవాల్సిందే. అది మన సరిహద్దులు కాదు బాబు అని చెప్తే కొడతావు, కింద పడిపోయావు కదా అని లేపితే తిడతావు. అసలు మన పప్పుకి ఈ పాదయాత్ర చేయాలనే ఆశ గాని, ఈ పాదయాత్ర వల్ల ప్రజల్లో ఆదరణ పొందాలనే కాంక్ష గాని పుట్టడానికి ఒక నిజం దాగుంది. అది ఎవరికి తెలియని నిజం. ఆ నిజాన్ని పత్రిక సందర్భంగా నేను బయట పెట్టాలనుకుంటున్నాను. ఆయన తన షమ్మి అక్క చేసిన పాదయాత్రను చూసి షమ్మి అక్క ఇచ్చిన పాదయాత్ర మీద స్పీచ్ కి ఇన్స్పైర్ అయ్యి పాదయాత్ర మొదలు పెట్టాడు. అసలు పాదయాత్ర అంటే ఏంటంటే పాదాల మీద నడిచే యాత్ర అని ఆవిడ ఎప్పుడైతే చెప్పిందో లోకేష్ అప్పుడే పాదయాత్ర చేయాలని నిర్ణయించుకున్నాడు. పాదయాత్ర అంటే నెలల తరబడి కారులో తిరగకుండా కుటుంబాన్ని వదిలి చేసే యాత్రే పాదయాత్ర. అసలు అన్ని రోజులు పాదయాత్ర చేసి కారులో కూర్చుంటే కారు యాత్ర సహించదు, కడుపులో తిప్పుతుంది. That is padayatra. Shammi అక్క చెప్పిన పాదయాత్ర గురించి గాని, షమ్మి అక్క చేసిన పాదయాత్ర గురించి గాని ఆదరణను చూసి తట్టుకొని లోకేష్ తను కూడా పాదయాత్ర చేయాలని నిర్ణయించుకున్నాడని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. బై the way, ఎక్కడున్నా బ్రో? ఈ మధ్య ఎక్కడ కనిపించట్లేదు. Eagerly waiting for your trolls. Come fast bro. Once again happy birthday bro. Happy birthday పప్పు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.